మా అమ్మాయికి న్యాయం జరగాలి.
ఒకటి సార్, పోలీసు వాళ్ళు ఇంతవరకు 7 మంత్స్ నుంచి అమ్మాయితో మేము తిరుగుతున్నాం, ఎటువంటి యాక్షన్స్ అయితే తీసుకోలేదు. కేసు వేస్తున్నాం అమ్మ, ఖచ్చితంగా అమ్మాయికే ఫేవర్గా మాట్లాడితే ఫేవర్గా అవుతుంది అన్నారు. ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. బోరబండ పిఎస్ అంత వరస్ట్గా అయితే ఏ పిఎస్ లేదు సార్.
ఎవరు లేరు, ఎక్కడ లేదు,
పిఎస్ లేదు,
ప్రతి ఒక్కరికి మానవత్వం అయితే
ఎక్కడ లేదు.
ఎక్కడా లేదు పిఎస్.
ఒక్కసారికి కూడా లేదు సార్. కాళ్ళు పట్టుకొని ఏడ్చినాం మేము.
లంచం బాగా లంచం తిన
లంచం
లంచాలు తిన్నారు, లంచాలు
మరిగిండ్రు.
ఎస్ఐ పేరు ఎస్ఐ
లంచం తిని జమాలు
తిన్నారు బాగా
జమాలు.
ఎస్ఐ లంచం తిన మరిగిండ్రు.
ప్రతి ఒక్కరు.
మరిగిండ్రు.
ఆడపిల్లకి అన్యాయం చేసిండ్రు.
జమాల్ ఎస్ఐనా Raj Kumar sir, already CI change
మరి వాళ్ళకి లేరా పిల్లలు? వాళ్ళకి
ఖాళీ జస్ట్ మా
అయ్యిండు.
ఆడపిల్లలు లేరా?
ఒక్క మా కేసులోనే ముగ్గురు సీఐలు మారింది సార్. ముగ్గురు సీఐలు ఎస్ఐలు మారింది sir.
Sorry, Ravikumar,
Ravikumar.
CI సార్లు ముగ్గురు మారారు వెంట వెంటనే. మేము మాకు ఫస్ట్ సార్ అంటే
Ravikumar CI Ravikumar, SI Jamal.
ఆ ల్యాండ్ మా అప్పుడు మేము కేసు బుక్ చేసినప్పుడు వీళ్ళిద్దరే ముఖ్య
వీళ్ళిద్దరిని బట్టే అది ఇదైంది. వాళ్ళు మనకు
ఎన్ని రోజులు తిరగడం అవసరం లేకుండా సార్ మాకు కూడా.
పాత్రలు సార్. ముఖ్య పాత్రలు.
అయినా కూడా దేనికి ఇస్తున్నది అంటే, లేదు నువ్వు కంప్లైంట్ ఇచ్చినావుగా స్టేట్మెంట్ కోసం అనేసి అన్నాడు. కానీ ఎఫ్ఐఆర్ కాపీ అని నాకు చెప్పలేదు. మీరు ఏమైనా ఉంటే కోర్టులో మాట్లాడుకోండి అన్నాడు. కోర్టులో మాట్లాడుకోండి కానీ ఛార్జ్ షీట్ 7 మంత్స్ నుంచి తిరుగుతున్నాను. సెప్టెంబర్లో కేసు పెట్టినాం, ఫెబ్ వరకు నేను తిరిగి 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 ఫేడప్ అయిపోయి నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా. సో నా పేపర్స్లో వాట్సాప్లో నా ఫొటోస్ మిస్సింగ్ అని అబ్బాయి ఫోటో వేయలే, ఓన్లీ నా ఫోటో, ఈ పలానా అబ్బాయిని పెళ్లి చేసుకుంది డిప్రెషన్లో వెళ్ళిపోయింది అనేసి అది కూడా నా ఒక్క ఫోటో వేసి చాలామంది చూసి చెప్పడం వల్ల నేను దాంట్లో నేనే వచ్చిన. ఇప్పుడు నేను ఎవరికి చెప్పలేదు. సో నైట్ కాల్ చేసి అబ్బాయిని పిలిపిస్తా అంటే వస్తా అంటే పిలిపిస్తా అన్నారు. వచ్చినాక కూడా పిలిపియనని చెప్తున్నారు. ఇప్పుడు వచ్చినాక ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఇట్లా సూసైడ్ చేసుకుంటాను బెదిరిస్తున్నావు అంట నువ్వు అనేసి అంటున్నాను. ఎక్కడ బెదిరించినావు నాకు చూపించాలా అంతే sir.
ఆ జమీన్ sir కూడా ఎక్కున్నాడు.
Sardar Jamal main, Sardar Jamal main, Sardar Jamal sir అయిన వల్లనే ఇంత అయింది. నాకు తెలిసింది ఏంటంటే 7 lakhs లంచం తీసుకున్నాడు ఆయన. ఖచ్చితంగా తీసుకుని లంచం తీసుకొని ఇవన్నీ చేయరు. ఎందుకంటే కేసు పెట్టింది నేను, చేసింది నేను, తీరా వస్తే వాళ్ళు తీసుకొని వాళ్ళకి న్యాయం చేసి వెళ్ళిపోయిండు. దిలీప్ రెడ్డి మెయిన్, దిలీప్ రెడ్డి వాళ్ళ అమ్మ రంగశ్రీ, వాళ్ళ నాన్న సత్యనారాయణ, వాళ్ళ అక్క మానస, వీళ్ళందరూ బాధితులే.
ఇంటి దాకా వచ్చారు.
ఇంటి దాకా వచ్చారు. ప్రగతి నగర్లో ఉంటారు, ప్రగతి నగర్లో ఉంటారు. 5 మంత్స్ దాకా ఇంట్లో లేరు. లాకేషే ఉంది, ఎప్పుడు వెళ్ళినా లాకేష్ ఉంది. విజయవాడ ఇల్లు కట్టినాక వెళ్ళినామన్నారు కానీ ఏం లేదు. ఎవరితోటి లేడు, జమా సార్ లేడు. ఆయన నన్ను చూస్తూనే వెళ్ళిపోతున్నాడు, ఆయన లేడు. ఇప్పుడు సిఐ కూడా ఆదిరెడ్డి అనుకుంటా సిఐ పేరు, ఆయన కూడా నేను నైట్ కాల్ చేసి సార్ ఇట్లా వస్తా సార్ మరి ఇది పిలిపిస్తారా అంటే రామా పిలిపిస్తా, మీరు వస్తేనే పరిష్కారం అవుతుంది అనేసి అన్నాడు. వచ్చినాక లేదు పిలిపియం, మాకు ఆ రైట్స్ లేవని, మీరు కావాలంటే ఇంటికి పోయి మాట్లాడుకోండి, మాకు అవసరం లేదని చెప్తున్నాడు.
శ్రీనివాస్ సార్.
న్యాయం జరగాలి సార్. మ్యారేజ్ చేసుకున్నాడు, చేసుకునే ప్రూఫ్ నా దగ్గరనే ఉంది, చేసుకోలేదు అని అంటున్నాడు. వీళ్ళు న్యాయం చేయలేదు, ఎటు న్యాయం జరగలేదు. అందుకే నేను వెళ్ళిపోయాను ఇంట్లో నుంచి. ఇప్పుడు నాకు న్యాయం జరగాలి, ఆయన తీసుకొచ్చి మాట్లాడే.